పెద్దపల్లిలో ఈ నెల 20వ తేదీన బీసీ సదస్సును విజయవంతం చేయాలని అన్ని బీసీ నాయకులు, BRS అధికార ప్రతినిధి తోడేటి శంకర్ గౌడ్, BRS పట్టణ అధ్యక్షులు బొడ్డు రవీందర్ పిలుపునిచ్చారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఈ నెల 20వ తేదీన పెద్దపల్లిలోని ఎంబీ గార్డెన్స్లో ఉదయం 11 గంటలకు బీసీ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరగనున్నటువంటి బీసీ సదస్సును విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగిందని, దేశ జనాభాలో 60% ఉన్నటువంటి బీసీ కులాలు 77 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో బీసీ కులాలకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. దేశంలో 60% ఉన్నటువంటి బీసీలకు మాత్రం రిజర్వేషన్లలో తీవ్ర అన్యాయం వహిస్తున్నారని, ఈ పాలకులు చట్టసభల్లో సైతం బీసీలకు సరైన రిజర్వేషన్లు కల్పించలేకపోతున్నారని తెలియజేశారు. అసలు బీసీలు అభివృద్ధి చెందకపోతే దేశం ఎట్లా అభివృద్ధి జరుగుతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ ఓట్లతోటే అధికారంలోకి వచ్చి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలలలోపే తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల గణన చేపట్టి వచ్చే పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని మాట ఇచ్చి ఇప్పుడు మరొకసారి పాత పద్ధతి ప్రకారం ఎన్నిక నిర్వహిస్తామని చెప్పి ఎన్నికలకు సిద్ధమవడం తీవ్రంగా ఖండించారు. అదేవిధంగా ఎంబీ గార్డెన్స్లో ఉదయం 11 గంటలకు నిర్వహించబోయే బీసీ సదస్సుకు అన్ని బీసీ కులాల పార్టీలకు అతీతంగా హాజరై విజయవంతం చేయాలని సందర్భంగా వారు కోరారు.
మరి రేపు జరగబోయే బీసీ గర్జన సదస్సుకు పెద్దపల్లి ఎంబీ గార్డెన్లో రేపు 11 గంటలకు బీసీల కులాల 116 మంది బీసీలు ఉన్నటువంటి దాదాపు 55% ఉన్న బీసీలకు గత 30-40 ఏళ్ల నుండి మరి బీసీలకు అన్యాయం జరగడం జరుగుతున్నది. మరి అలాగే కాకుండా ఎన్నికల ముందు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా కులగణ బీసీ సదస్సు బీసీలను దీన్ని చేసిన తర్వాత నేను ఎన్నికలకు పోతానన్నాడు. కాబట్టి తప్పకుండా ఈ బీసీ రిజర్వేషన్ అనేది జరిగిన తర్వాతనే మరి స్థానిక ఎన్నికల్లో పోవాలనేది బీసీలు అందరూ ఐక్యంగా ఉండడం జరుగుతున్నది. మరి రేపు జరగబోయే పెద్దపల్లి జిల్లాలో ఎంబీ గార్డెన్లో మరి 11 గంటలకు బీసీ సదస్సులో అందరూ బీసీలు అందరూ బీసీ సంఘాలు కావచ్చు, బీసీలు ఏ కులమైన 116 కులాల అందరూ కులస్తులు హాజరు కావాలనేది ఒక సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ బీసీలకు ఐక్యంగా ఉండి బీసీలకు ఉన్నటువంటి ప్రభుత్వం తప్పకుండా మరి రిజర్వేషన్ అమలు చేయాలనేది యొక్క సందర్భంగా తెలియజేస్తూ, రేపు అందరూ మరి పెద్దపల్లి జిల్లా బీసీ సదస్సు మీటింగుకు వచ్చి విజయవంతం చేయగలరని యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ దేశంలో 60% జనాభా కలిగి ఉన్నటువంటి బీసీలందరూ వీరి ఓట్లతోటి అధికారంలోకి వచ్చేటువంటి నాయకులందరూ చాలామంది ఉన్నారు. కానీ చట్టసభలలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాలలో కావచ్చు, రిజర్వేషన్లకు వచ్చేసరికి మాత్రం బీసీలను వెనుకకు నెట్టివేయబడుతున్నారు. దేశంలో 60% జనాభా ఉన్నారు. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులే అని చెప్పి మాట్లాడతారు. 60% జనాభా ఉన్నటువంటి మనుషులు బీసీలు, వీళ్ళను ఓట్లకు తప్ప సీట్లకు కావచ్చు అనగదొక్కే ప్రయత్నమే చేస్తున్నారు. ఈ బీసీలు, ఈ శ్రామిక కులాలైనటువంటి బీసీలు అధికార పరంగా కావచ్చు, ఇంకా ఏ విధంగా అభివృద్ధి కానప్పుడు ఈ దేశం ఎట్లా ముందుకు పోతుంది, ఎట్లా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కామారెడ్డి ఇదే కాంగ్రెస్ పార్టీ బీసీలతోటి అధికారంలోకి వచ్చింది. వాళ్ళు చెప్పినటువంటి, మేము గెలిచిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్లో వాళ్ళు చెప్పినటువంటి మాట మేము చెప్తున్నాం, మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. బీసీలను గెలిచిన తర్వాత 6 నెలల్లోనే మేము కులగణన చేపడతాం. అదేవిధంగా కులగణన చేపట్టి పంచాయతీలలో, మున్సిపాలిటీలలో 42% బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చి ఇప్పటి వరకు కూడా కులగణన చేపడతలేరు. అదేవిధంగా రాబోయే పంచాయతీ ఎన్నికలలో 42% రిజర్వేషన్ ప్రకటించకుండా పాత పద్ధతుల్నే ప్రకటించేటువంటి అవకాశం ఉన్నది. బీసీలకు దాదాపుగా మీరు మీరే స్వయంగా చెప్పినటువంటి వాగ్దానాలు ఇచ్చిండ్రు, మీ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, మళ్ళీ ఆ కులగణన లేకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పెద్దపల్లి జిల్లాలో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో రేపు అనగా 20వ తారీఖు నాడు చేపట్టబోయేటువంటి బీసీ సదస్సుకు అన్ని కుల సంఘాలు, అన్ని కులాల బీసీల శ్రామిక కులాలు అందరూ కూడా తప్పకుండా హాజరు కావాలి.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో బీసీ సంఘాల నాయకులు పాలడుగుల కనకరాజు, సంతోష్, కిరణ్, స్వప్న, ఉప్పు సాయి, శ్రీనివాస్, కిరణ్జీ, శ్రీనివాస్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.